వరకు ఆ ఆ అంశం ఉందని తెలుసు గాని ఎవరు బయట పెట్టలేదు కదా! అంతలాగా.
వాస్తవంగా ఇంటి గుట్టు బయటికి పోకూడదనే మర్డర్ని కూడా హషప్ చేసుకునే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఓ రకంగా చెప్పాలంటే
కాపాడే ప్రయత్నం చేశారు. ఇంటి పరువు అలా కూడా అనుకోవచ్చు.
ఇంటి పరువుని అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే జరిగింది మర్డర్ దానికోసం అని తెలుసు, ఇష్యూలో ఆస్తి గురించి అని తెలుసు.
హ్మ్. అవును. హ్మ్.
చంపినటువంటి వాళ్ళు ఇద్దరు, సునీల్ యాదవ్, దస్తగిరి, వీళ్ళిద్దరే మర్డర్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు అనుకోకుండా ఇందులోకి దూరబడ్డటువంటి వాళ్ళు.
హ్మ్.
వాస్తవంగా ఎందుకు వీళ్ళిద్దరికీ కక్ష అంటే, దస్తగిరి అనేటువంటి వాడు వచ్చి కార్ డ్రైవర్గా చేసేవాడు, నోటి దూల, విపరీతమైన నోటి దూల అతనికి. ఈయన్ని రోజు తీసుకెళ్ళి ఈయనకేమో అమ్మాయిల పిచ్చ విపరీతం. ఇప్పుడు ఆ రెండో పెళ్ళాం దగ్గర ఏం అక్కడేం ఆగడు, రోజు అమ్మాయిలు ఏందే ఆగే క్యారెక్టర్ కాదు.
అవును. హుహు. హ్మ్.
ఇతనే ఆ కారు డ్రైవ్ చేసేది దస్తగిరి.
దస్తగిరి. హ్మ్.
ఈ అమౌంట్లు వాళ్ళకి ఎట్టా ఇస్తాడు, అతను మాట్లాడేస్తూ ఉంటాడు.
హ్మ్.
అలాగే అసలు అక్కడికి పో అలా తీసుకెళ్ళకూడదు లేడీస్ దగ్గర కన్నా ఉద్దేశంతోనే ఇతను పెట్టింది.
హ్మ్.
దస్తగిరికి తెలుసు ఈ అమ్మాయి షమీం గురించి అంత.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళినప్పుడు ఇదంతా దస్తగిరి చెప్తుండేవాడు.
హుహు. హ్మ్.
అందుకని మొదట్లో ఒప్పుకుంటే నువ్వు అక్కడికి తీసుకెళ్ళబాకు అంటే నేనే టాపుతానంటాడు ఇతను.
హ్మ్.
ఇతని వల్ల కానప్పుడు ఎందుకు అన్నటువంటి ఉద్దేశంతో ఇతను పక్కన పెట్టేశారు ఏకంగా. అంటే ఇతను బా వాడే భాష షమీం గురించి, లేకపోతే వెళ్ళి ఆయనకి పడుకుంటే నేనేం చేయాలా ఈ టైపులో మాట్లాడుతుండేటప్పటికి ఓ యజమానులతో ఇట్లా మాట్లాడతావని తీసేశారు అతను.
హ్మ్. హ్మ్. హుహు.
తీసేసి ప్రసాద్ అనేవాడిని పెట్టారు.
అవును.
అది దస్తగిరి కోపం.